Hi hello, welcome to Vishalasri Lifestyle. నేను మీ విశాల. అందరికీ ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు. బ్యాంగిల్స్ అండి ఇవి, స్టోన్స్ అన్నీ తీసుకున్నాను అమ్మవారికి. ఇంకా తిలకం తీసుకున్నాను, ఇక్కడ కాజులు పెట్టాను. ఇక్కడ అమ్మవారికి చిన్న చిన్న విగ్రహం పెట్టి ఇక్కడ కుంకుమ పూజన డైలీ 2 పూట్ల చేసుకున్నాను అష్టోత్తరం అమ్మవారికి. ఇంకా ఇక్కడ చూసారా అన్నపూర్ణదేవిని పెట్టుకొని ఇక్కడ ధాన్యం మీద అన్నపూర్ణదేవిని పెట్టాను. ఇక్కడ ఈ సిల్వర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఈ స్టాండ్లోని ఇలాగా ఎవ్రీ డే అష్టోత్తరం చేసుకున్నానండి. నేను చాలా సింపుల్గానే చేసుకున్నానండి, హంగామా హడావిడి లేకుండా. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారు అక్కడ ఉన్నారు, ఆ అమ్మవారిని కూడా నేను చూపిస్తాను. అమ్మవారికి ఇదే విధంగా ఇక్కడ కూడా నేను అరేంజ్ చేసుకున్నానండి. ఈ శారీ ఫస్ట్ డే కట్టుకున్న శారీయే ఇలా ఉంచాను అమ్మవారికి. దాని తర్వాత ఈ 9 డేస్కి 9 శారీస్ బ్యాక్ సైడ్ నుండి ఈ విధంగా వేస్తున్నాను అమ్మవారికి. డైలీ చూసారా ఇలాగ దిష్టి చుక్క అది పెట్టి అమ్మవారికి కుంకుమ అన్నీ పెట్టి ఇలాగ అలంకరిస్తున్నాను. అదేవిధంగా చిన్న చిన్న నెక్లెస్లు, చిన్న వడ్డానం పెట్టాను అమ్మవారికి, ఫ్లవర్స్తో డెకరేషను. ఇంకా అదేవిధంగా జడకుచ్చులు అక్కడ కూడా పెట్టాను కదా, అదేవిధంగా ఇక్కడ కూడా నా అమ్మవారిని అలంకరించానండి. ఈ చెట్టు కూడా మా ఇంట్లోదేనండి, చెరుకు కట్ చేసి పెట్టాము. అదేవిధంగా ఈ అరటి మొక్కలు కూడా మా ఇంట్లోవేనండి. ఈ సైడు అటు సైడ్ కూడా నేను పెట్టుకున్నాను. మా అలంకరణ అమ్మవారిది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.